మీకు చేతబడి జరిగిందని అనుమానం ఉందా? అయితే ఇలా తెలుసుకోండి. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్లేటప్పుడు నిమ్మకాయలు, పసుపు, కుంకుమ కనిపిస్తే చేతబడి చేసి వీటిని ఇక్కడ వేశారని చెప్పుకుంటారు. కొంతమంది అయితే ఈ పేరు వింటేనే భయపడిపోతారు. ఈ చెడు ప్రయోగం మనిషి మీద చేసినప్పుడు ఉండే లక్షణాలు ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. ఇరవై నాలుగు గంటల పాటు తల భారంగా అనిపిస్తే వారి మీద చేతబడి చేశారని తెలుసుకోవాలి. అలాగే శరీరం నలతగా, నీరసంగా ఉంటుంది. వారు ఎంత ఆహారంగా తీసుకున్నా శరీరంలో శక్తి ఉండదు. కళ్ళు కూడా ఎరుపు రంగులోకి మారుతాయి. వీరు ఏ వైద్యం కూడా పనిచేయదు. ఎన్ని మందులు వేసుకున్నా కూడా తగ్గదు. నిద్రలో ఎవరో తన చుట్టూ తిరుగుతున్నట్టు భావనలో ఉంటే ఖచ్చితంగా మీకు చేతబడి జరిగిందా అని అనుమానం ఉందా? ఇలా తెలుసుకోండి. వారి మీద చేతబడి జరిగిందని తెలుసుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.